చేయరు సాక్షికి తెలియజేస్తున్నా. ఓకే, ఇంకేం ప్రశ్నలు లేవుగా? Okay, thank you. మళ్ళీ ఎల్లుండి పెట్టుకుందాం.
ఒక బీఫామ్ ఇచ్చిన తర్వాత ఇండిపెండెంట్ అన్నది పోతుందండి, దాంట్లోకి పోలీసులోకి వచ్చేస్తారు.
అవును, చాలా బాగా నేను చెప్పకముందే జనాల నుంచి వస్తుంది. సో దీనికి లేటెస్ట్గా చూసిన సర్వేలకి గతంలో గెలిచే స్థానాలు అయినప్పటికీ కూడా ఆ గెలిచే స్థానాల్లో పర్సంటేజ్ ఆఫ్ డిఫరెన్స్ బాగా పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ దారుణంగా పడిపోయింది. ఎందుకంటే అతను మేనిఫెస్టోలో ఏమీ లేదు, ఆ పాత మేనిఫెస్టోనే ఏదో అటు ఇటు చేసి 2-3 తీసేసాడు తప్ప. ఒక రకంగా మనం ఆలోచించుకుంటే అసలు స్టెప్ బై స్టెప్ ఆలోచిస్తే ఎవరు బాబు ఈ జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసేది అని క్యాల్కులేట్ ఒక ఆలోచనలో ఇప్పుడు మీతో పంచుకోవాలనుకుంటున్నది. నేను ఎందుకు నాకు వచ్చిన సర్వే ఖచ్చితంగా నిజం అవుతుందని అనుకుంటున్నానంటే, ఉద్యోగస్తులు, ప్రతి ఉద్యోగస్తుడికి నేను నా పర్యటనలో భాగంగా పేర్లు చెప్పకూడదు కాబట్టి ఉపాధ్యాయులను కూడా కలవటం జరిగింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చున్నా, మీకు ఎంత ఉంది ఎరియర్ అని. కేవలం 8 సంవత్సరాల క్రితమే ఉపాధ్యాయురాలు వారు జాయిన్ అయ్యారు. 2 లక్షల చిల్లర వాళ్ళకి రావాల్సిన ఎరియర్స్ ఉన్నాయి. అంటే ఒక ఇయర్ అందరికీ కూడా అది లీస్ట్ ఉపాధ్యాయురాలు కొత్తగా జాయిన్ అయ్యారు 8 ఏళ్ళ క్రితం. మరి అంత ఉంటే మరి ఎన్ని వేల కోట్లు ఉద్యోగస్తులకి ఈయన బకాయి పట్టాడు. వెంకటరామరెడ్డో ఇంకో అల్లరి చిల్లర రెడ్డో సపోర్ట్ చేసినంత మాత్రాన ఎంప్లాయీస్ అసోసియేషన్లో మరి ఎంప్లాయీస్ అందరూ కూడా తీవ్రమైన నిర్వేదంలో ఉన్నారు అని మనం చెప్పుకోక తప్పదు. మరి ఎంప్లాయీస్ వారి కుటుంబ సభ్యులు తీసుకుంటే కనీసం ఒక 40 లక్షల మంది, కన్జర్వేటివ్ ఎస్టిమేట్ 40 లక్షల మంది ఎంప్లాయీసే ఉంటారు. నెక్స్ట్ మగవాళ్ళు 50%, మగవారిలో మద్యం తాగేవాళ్ళు ఒక అంచనా ప్రకారం 60%, అంటే జనాభాలో మేబీ ఒక 30% అని మనం లెక్క పెట్టుకుంటే పురుషులు అంటే ఎంతమంది అయ్యారు? 4 లక్షల ఓటర్లే తీసుకుందాం, కోటి చిల్లర, కోటే అనుకుందాం. ఆ కోటి మంది, ఆ క్వార్టర్ తాగే ఆ కోటి మంది అలా జేబుకి చిల్లు, హెల్త్కి చిల్లు. ఆ మంత్ తాగేవాడు కూడా ఓటాడు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ఇల్లు గొల్లా ఒళ్ళు గొల్లా.